నంద్యాల ఆయుష్ యోగా కేంద్రంలో భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో 100 మంది దివ్యాంగులకు కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో నవంబర్ 23వ తేదీ ఆయుష్ యోగా గురువు ఆనంద్ గురూజీ ఆధ్వర్యంలో దివ్యాంగులకు కృత్రిమ అవయవముల పంపిణీ కోసం లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపికైన 100 మంది దివ్యాంగులకు కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం నందు ఆయుష్ యోగా కేంద్రం నందు మంగళవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు తదితరులు పాల్గొన్నారు. 100 మంది దివ్యాంగులకు సుమారు 12 లక్షల రూపాయల విలువ చేసే కృత్రిమ అవయవములను అందజేశారు. భారత్ వికాస్ పరిషత్ సంస్థ ఆధ్వర్యంలో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి దేశంలోనే నంద్యాల జిల్లా భారత్ వికాస్ పరిషత్ను నెంబర్ 1గా నిలపడం జరుగుతుందన్నారు.
నిజంగా ఇన్ని లక్షల జనాభాలో మా భారత్ వికాస్ పరిషత్ సభ్యులకు దివ్యాంగులకు సేవ చేసుకునే భాగ్యం అనేది మాకు నిజంగా మేము మీకు సేవ చేశామనే దానికంటే సేవ చేసుకునే భాగ్యాన్ని మీరు మాకు కల్పించినందుకు మేము నిజంగా పాదాభివందనం చేస్తున్నాం. 10-12 లక్షలు ఖర్చైనా పర్వాలేదు, దివ్యాంగుల కృత్రిమ అవయవాలు ఇస్తామని చెప్పి వాళ్ళందరూ ముందుకు రావడంతో దీన్ని దాతల సహకారంతో ఈ బృహత్తర కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాలు ఇంతటితో ఆపం. నా పదవీ కాలం 2 సంవత్సరాల్లోనే నేను ప్రమాణ స్వీకారం రోజు చెప్పాను, మా భారత్ వికాస్ పరిషత్ కమిటీ సభ్యులము ఒక మిలిటరీ సైన్యంలాగా పనిచేసి రాష్ట్రంలోనే భారత్ వికాస్ పరిషత్ అంటే నంద్యాల శాఖను మించినది లేదు అనే విధంగా చేస్తానని ప్రమాణం చేశాను.
దివ్యాంగులకు భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన సేవా కార్యక్రమాన్ని అభినందించారు. భారత్ వికాస్ పరిషత్కు తన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. దివ్యాంగుల కొరకు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర market director Tulasireddy, Balachandrudu, councillor Shyam Sundar Lal, Bingumalla Shyam Sundar Gupta పలువురు పాల్గొన్నారు.
కాబట్టి ఇట్లాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా.
అభినందిస్తున్నాం. అలాగే భారత వికాస్ పరిషత్ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందించదగ్గ విషయం. భారత వికాస్ పరిషత్ చాలా గొప్ప ఆశయంతో ఏర్పాటు చేసినటువంటి ఒక సంస్థ. అది అఖిల భారత స్థాయిలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాయి. నంద్యాలలో అలాంటి సంస్థకి లీడ్ చేస్తూ సంస్థ ద్వారా మంచి కార్యక్రమం నిర్వహించుకునేటువంటి అవకాశం ఆనంద గురుజీ వారి మిత్రబృందానికి లభించినందుకు నిజంగా ఇదొక మంచి అద్భుతమైనటువంటి అవకాశంగా భావించాలి. ఈ నెల 25వ తేదీ రథసప్తమి అన్నటువంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయవలసిందిగా సూచించడం జరిగింది. దీనికి భారత ప్రభుత్వం అంతా కూడా, భారతదేశం అంతా కూడాను రథసప్తమి రోజున సూర్య నమస్కారాలతో మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.